Om Sairam. ఓం శ్రీ సాయినాథాయ నమః. ఓం నమః శివాయ. శ్రీమాత్రే నమః. Welcome to my channel. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ శ్రీ సమర్థ సద్గురు సాయినాథ్ కీ జై. నేటి సందేశం చూసే ముందు బాబా మంచి మాటలు కొన్ని నేర్చుకుందాం, కొన్ని తెలుసుకుందాం. ఓం సాయినాథాయ నమః. ఇదిగో చూడండి, ఈ మసీదులోనే కదా సాయి అనే పకీరు ఉంటున్నారు. మీరు పొరపడినట్టున్నారు, ఇది మసీదు కాదు. అలాగే ఇక్కడ ఏ పకీరు ఉండడం లేదు. అదేంటి అలా మాట్లాడుతున్నారు? మాకు ఈ చోటనే చెప్పారు, కానీ చూస్తుంటే ఇది మసీదులానే ఉంది. కాదండి, ఇది ద్వారకామాయి, మా ద్వారకామాయి. ద్వారకా అంటే శ్రీకృష్ణుడు ఉంటాడు ద్వారకా, అదా? ద్వారకా అంటే మేము శ్రీకృష్ణుడిని చూడొచ్చా? ఇక్కడ ఉంటున్నవారు ఎవరు ఎలా చూస్తే వారికి ఆ విధంగా కనిపిస్తారు. కొందరికి ఈశ్వరుడిలా, మరికొందరికి వైద్యుడిలా, ఇంకొందరికి గురువులాగా, మరికొందరికి తల్లిలాగా, కొందరికి స్నేహితుడిలాగా, మరి అందరినీ ధర్మ మార్గంలో ఎలా పయనించాలో నేర్పిస్తూ ఇక్కడ ప్రతి ఒక్కరు హృదయంలో ఉన్నారు. పకీరు రూపంలో ఉన్న మహారాజు అయిన అందరి మనస్సులను కరుణతో దోచుకున్నారు. సాక్షాత్తు శ్రీకృష్ణుడి స్వరూపమే వారు. కాబట్టి బృందావనం అనుకోండి, మధుర అనుకోండి, ద్వారకామాయి అనుకోండి, మసీదు ఏమైనా అనుకోండి, మీ మనస్సులో మీరు దీన్ని ఎలా చూస్తే అలా కనిపిస్తూ ఉంటుంది. మీరు ఎక్కడ వెతికినా వారు కనిపిస్తారు. ఈ మట్టి ఆయన చరణాలని స్మరించింది. ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ కూడా గొప్ప అదృష్టవంతులే. వారికి ఈ మట్టి తిలకంగా దిద్దుకునే అవకాశం లభిస్తుంది. షిరిడి వెళ్ళిన ప్రతి ఒక్కరికి కూడా అంత మంచి శుభం జరుగుతుంది. ఇంకా ఎవరైనా షిరిడి వెళ్ళకపోయి ఉంటే ఖచ్చితంగా వెళ్ళండి. షిరిడి దగ్గర ద్వారకామాయి అని పక్కనే ఉంటుంది, అక్కడ కూడా వెళ్ళి చూడండి, చాలా బాగుంటుంది. ప్రతి ఒక్కసారైనా మనం షిరిడి వెళ్ళాలి. ఇంకా షిరిడి ఎవరైనా వెళ్ళకపోతే వెంటనే వెళ్ళండి. వెళ్ళిన వాళ్ళందరూ కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఓం శ్రీ సాయినాథాయ నమః.
ఇంకా మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోయినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసిన వెంటనే పక్కనే బెల్ సింబల్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేస్తే ఆల్ అన్ ఆప్షన్ క్లిక్ చేస్తే నేను పెట్టిన వీడియో పెట్టిన వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. నేటి సందేశం వచ్చి, నీ హృదయంలో అలాగే అన్ని జీవుల హృదయాలలో కూర్చున్న నన్ను ఎల్లప్పుడూ పూజించండి. ఎప్పుడూ మనల్ని సాయిని ధ్యానిస్తూ ఉంటూ మనకంతా మంచి జరుగుతుంది. మనకి ఎప్పుడు ఏమి చేయాలో సాయికి అంతా తెలుసు. సర్వేజన సుఖినోభవంతు. ఇంకా ఎవరైనా లైక్ కొట్టడం మర్చిపోయినట్లయితే వెంటనే లైక్ చేసేసేయండి. లైక్ చేస్తేనే మన వీడియోస్ అనేవి ఎక్కువ మందికి ఫార్వర్డ్ అవుతుంది. అలాగే ఓం సాయిరామ్ అని కామెంట్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you.